శ్రీ సంతోషీ మాత వ్రత కథ. శ్రీ సంతోషీ మా వ్రత కథ ప్రారంభం. పూర్వం ఒక ముసలమ్మ ఉండేది. ఆమెకు 7 కొడుకులు. అందరిలోకి చిన్నవాడు అమాయకుడు, కొంచెం సోమరిపోతు. దీంతో తల్లి మిగిలిన 6 కొడుకులకు వడ్డించిన విస్తళ్లలో మిగిలిన ఎంగిలి మెతుకులను చిన్న కొడుకుకు పెట్టేది. ఒకరోజు ఇది గమనించిన చిన్నవాడు మనస్తాపం చెంది ఇంటి నుండి వెళ్ళిపోతాడు. అడవిలో ప్రయాణం, వ్రత పరిచయం. అలా వెళ్తున్న అతనికి ఒక అడవిలో కొంతమంది స్త్రీలు పూజ చేస్తూ కనిపిస్తారు. అతడు వారి దగ్గరకు వెళ్లి ఏం పూజ చేస్తున్నారు అని అడుగుతాడు. వారు అది సంతోషీమాత వ్రతం అని 16 శుక్రవారాలు బెల్లం, పుట్నాల పప్పు, శనగలు నైవేద్యంగా పెట్టి పూజిస్తే దారిద్ర్యం తొలగి సుఖశాంతులు కలుగుతాయని చెబుతారు. వ్రత ఫలం. అతడు వెంటనే ఆ వ్రతాన్ని ఆచరించడం ప్రారంభిస్తాడు. తల్లి దయ వల్ల అతనికి ఒక పెద్ద వ్యాపారి దగ్గర పని దొరుకుతుంది. అతి తక్కువ కాలంలోనే అతడు పెద్ద ధనవంతుడు అవుతాడు. తన సొంత ఊరిలో ఉన్న భార్య కష్టాలను తెలుసుకుని ఆమెకు కబురు పంపి మళ్లీ ఊరికి తిరిగి వస్తాడు. పరీక్ష మరియు ఉద్యాపన. తిరిగి వచ్చిన తర్వాత భార్యతో కలిసి 16వ శుక్రవారం నాడు ఉద్యాపన చేస్తాడు. అయితే అసూయతో ఉన్న అతని వదినలు కొందరు పిల్లలకు పులుపు తినిపిస్తారు. సంతోషీమాత వ్రతంలో పులుపు తినకూడదు, పెట్టకూడదు. దీనివల్ల అమ్మవారికి ఆగ్రహం కలిగి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కాని వారు మళ్లీ తప్పు తెలుసుకుని భక్తితో క్షమాపణ కోరి తిరిగి వ్రతాన్ని పూర్తి చేస్తారు. చివరికి సంతోషీమాత ప్రత్యక్షమై అందరినీ కరుణిస్తుంది. చిన్నవాడికి సంతాన సౌభాగ్యం, ధనధాన్యాలు ప్రసాదిస్తుంది. వ్రత ముఖ్య నియమాలు ముఖ్యంగా వీడియోలో చెప్పాల్సినవి. నియమం: వ్రతం చేసేవారు మరియు ఆ రోజు భోజనం చేసేవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పులుపు, చింతపండు, నిమ్మకాయ, పెరుగు ముట్టకూడదు. నైవేద్యం: బెల్లం మరియు వేయించిన శనగలు, పుట్నాలు. ఉద్యాపన: 16 శుక్రవారాల తర్వాత 8 మంది బాలురకు భోజనం పెట్టాలి. భోజనంలో పులుపు ఉండకూడదు.